మహాలక్ష్మి సంస్తుతి మత్తేభ వృత్తపద్యములో స్వీయ రచన పఠనము. హరిదేవేరీ పరాత్పరీ సుభగ సర్వాభీష్ట సంధాయక సురసంసేవిత దివ్యమూర్తి సురభీ శుద్ధాత్మిక మాధవీ చరణాబ్జంబుల నెమ్మి గొల్చెదను విశ్వారాధితా నిత్యమున్ పరమోదార సుధామయీ పరమోదార సుధామయీ పరమోదార సుధామయీ కరుణనన్ పాలింపుమా వత్సగం. భావము: శ్రీహరి ప్రాణనాయకి సుభగ సర్వాభీష్ట సంధాయక సకల దేవతామూర్తులచే సేవింపబడే మాత, కల్పద్రుమ విశుద్ధాత్మిక మాధవి రమ, నీ పాదపద్మమును నిత్యము కొలిచెదను. కరుణామయి నన్ను సర్వదా పాలింపుమని ప్రార్థన. శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే. స్వస్తి. మహావిష్ణు సంస్తుతి శార్దూల వృత్తపద్యములో స్వీయ రచన పఠనము. శ్రీలక్ష్మీపతి నీదు నామస్మరణం చేకూరు సర్వార్థముల్ కాలాతీత పరాత్పరా సహృదయ కైవల్య సంధాయకా నీలీలల్ కడు ధర్మ సూక్ష్మలసితల్ నిస్తుల్య తేజాన్విత పాలింపంగదె భక్తవత్సల మమున్ బ్రహ్మాండ భాండోదరా పాలింపంగదె భక్తవత్సల మమున్ బ్రహ్మాండ భాండోదరా.
భావము: శ్రీనాథ, నీ నామస్మరణ చేసిన సకలార్థములు చేకూరును. కాలాతీత పరబ్రహ్మమ, సుహృది పరాత్పర కైవల్య సంధాయక, నీ లీలలు ధర్మ సూక్ష్మ విలసితములు. భక్తవత్సల బ్రహ్మాండ భాండోదర, మమ్మల్ని సర్వదా కాపాడమని ప్రార్థన.